హాయ్ అండి, ఇది తక్కువ ఖర్చుతో తక్కువ పదార్థాలతో చాలా తక్కువ టైంలో చేసుకునే శ్రమ తక్కువగా ఉండే home made dish washer liquid. ఇది అన్ని రకాల వస్తువులకి, అంటే స్టీల్ అయినా, ఇలా దేవుడి సామాన్లైనా సరే, తెల్ల సామాన్లైనా, దేనికైనా సరే పనికొస్తుంది ఇది. అంతేకాకుండా స్టీల్ ట్యాపులు, సింకులు అవి కూడా కడుక్కోవచ్చు ఈ లిక్విడ్తో. అంతేకాకుండా ఇది సంవత్సరం మొత్తం నిలవ ఉంటుంది, పాడవదు. దీంతో మనం డైలీ రోజు గిన్నెలు కడుక్కోవచ్చు. మనం కనుక ఎక్కువ చేసుకొని, మీరు కనుక ఎక్కువ చేసుకోగలిగితే మాత్రం చక్కగా సంవత్సరం అంతా కూడా మనం దీంతోనే గిన్నెలు కడుక్కోవచ్చు. చక్కగా చాలా సాటిస్ఫాక్షన్గా కూడా ఉంటుంది. స్టీల్ కుక్కర్లు, ఇడ్లీ పాత్రలు అలాంటివి మనం నీళ్లు పోసి పొయ్యి మీద పెట్టినప్పుడు కొంచెం గార పట్టినట్టు ఉంటుంది. అలాంటివి కూడా ఈ లిక్విడ్తో ఈజీగా పోతాయి. ఏ రకమైన పాత్రలనైనా
లిక్విడ్తో తోమారంటే మీకు చాలా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. ఒక్కసారి ఈ లిక్విడ్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను చూడండి. Welcome to Aha kitchen, నేను మీ అనురాధ. ఇప్పుడు దీనికోసం మనం ముందుగా కుంకుడుగాయలను మినిమం ఒక రాత్రంతా నానబెట్టుకోవాలి. లేదంటే వేడి నీళ్ళు పోసి కనీసం ఒక 2-3 గంటలైనా నానబెట్టుకోవాలి. మీకు గుర్తుపెట్టుకుంటే రాత్రంతా నానబెట్టుకోండి. కుంకుడుకాయల్ని ఇలా నానబెట్టుకున్న తర్వాత మీరు గింజలు ముందే తీసుకుంటే తీసుకోండి, లేదంటే నానిన తర్వాత ఈజీగా తీసుకోవచ్చు. నేను నానిన తర్వాతే తీసుకున్నాను. తర్వాత మనకు కావాల్సిన రెండో ఐటెం నిమ్మ తొక్కలు. కొన్ని నిమ్మకాయలు, కొన్ని పాడైపోయిన నిమ్మకాయలైనా ఎండిపోయిన నిమ్మకాయలైనా పర్వాలేదు. నిమ్మ తొక్కలు, దానిలో సగం నిమ్మకాయలు ఉంటే సరిపోతున్నాయి. ఇవి తీసుకోవాలి. మీరు లేదు అచ్చగా నిమ్మకాయలతో చేసుకున్నా కూడా మీ దగ్గర ఉంటే చేసుకోవచ్చు. తర్వాత మనం ఏదైనా ఒక బౌల్తో కొంచెం మెజర్మెంట్స్ కోసం కొలుచుకుందాం. ముందు ఈ బౌల్తో నేను నిమ్మ చెక్కలు కొలిసాను. బాగా నిండా, అంటే ఈ బౌల్తో 1.5 బౌల్ అయ్యాయి. ఇప్పుడు వీటిని మనం ఒక కుక్కర్లోకి వేసుకుందాం. నిమ్మ తొక్కలు నిమ్మకాయలు కలిపి ఎన్ని ఉన్నాయో దానిలో సగం కుంకుడుకాయలు వేసుకోవాలి మనం. దానిలో సగం కుంకుడుకాయలు మీరు రాత్రంతా నానబెట్టుకోండి. నేను ఇలా చాకుతో నానిన తర్వాత గింజలు తీసుకున్నాను. చాలా ఈజీగా వస్తాయి. నాకు కొట్టితే బాగా పగిలిపోయి అవన్నీ ముక్కలు ముక్కలు అవుతాయి అని చెప్పి మళ్ళీ ఏరటం కష్టమని నేను ఇలా నానిన తర్వాత గింజలు తీసుకున్నాను. మీరు గింజలు మీకు ఎలా వీలైతే అలా గింజలు మాత్రం అన్నీ తీసేసుకోండి. నానబెట్టక ముందైనా సరే లేదా నానబెట్టిన తర్వాత అయినా సరే గింజలు తీసుకోండి. తర్వాత వీటన్నింటినీ కూడా మనం కుక్కర్లోకి వేసుకుందాం. కొంతమంది చింతపండు కూడా వేస్తారు. చింతపండు లేకుండా
మనం దీన్ని చేసుకుంటున్నాం, చింతపండు కూడా వాడచ్చు.
మనం కుంకుడుకాయలు ఎన్ని తీసుకున్నామో దానిలో సగం ఉప్పు తీసుకోండి. అంటే నిమ్మకాయల్లో సగం కుంకుడుకాయలు, కుంకుడుకాయల్లో సగం ఉప్పు.
ఉప్పు తీసుకోండి, సాల్ట్ అయినా పర్వాలేదు, లేదా రాక్ సాల్ట్ అయినా పర్వాలేదు, ఏదైనా తీసుకోండి. తర్వాత మనం ఏ బౌల్తో అయితే కుంకుడుకాయలు తీసుకున్నామో ఆ బౌల్తో, అంటే అర బౌల్ తీసుకున్నాం కదా, ఒక్క బౌల్ నీళ్ళు మాత్రమే వేసుకోండి. ఇక్కడ మీరు 2-3 టిప్స్ పాటించాలి. కుక్కర్ కొంచెం పెద్దగా ఉండి అడుగును మాత్రమే ఉండాలి. ఇవి నీళ్ళు కరెక్ట్గా ఒక్క బౌల్ మాత్రమే పోయాలి. అంటే నానబెట్టిన కుంకుడుకాయలు నానబెట్టిన నీళ్లతో సహా మీరు ఒక్క బౌల్ మాత్రమే పోయాలి. ఎందుకంటే కుంకుడుకాయల వల్ల త్వరగా నురగా వచ్చేసి కిందకి పోతాయి కుక్కర్లోంచి నీళ్ళన్నీ. అందుకని నీళ్లు తక్కువ వేసుకోండి, సిమ్లో పెట్టుకోండి. దాదాపు ఒక 4-5 విజిల్స్ రానివ్వండి సిమ్లో పెట్టుకొని. కుక్కర్లో అడుక్కే ఉండాలి, నిండా వెయ్యొద్దు. కొంచెం పెద్ద కుక్కర్ అయినా పెట్టుకోండి, క్వాంటిటీ ఎక్కువ ఉంటే కనుక. ఇలా గ్యాస్ అంతా పోయిన తర్వాత, ఆవిరంతా పోయిన తర్వాత ఇలా వీటన్నింటినీ పళ్ళెంలోకి తీసుకొని పూర్తిగా చల్లార్చుకోండి. నీళ్ళు అక్కడే ఉంచేసి ఈ నిమ్మ తొక్కలు, ఈ కుంకుడుకాయలు ఇవన్నీ మనం బయటకు తీసుకుందాం. ఇలా ఎందుకు చేసుకున్నామంటే నానబెట్టి ఉడకబెట్టుకోవడం వల్ల అవి బాగా మెత్తగా అయిపోతాయి. ఇప్పుడు మనం పేస్ట్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందని మనం ఇలా చేస్తున్నాం అన్నమాట. ఈ నీళ్ళను కూడా మనం వీటితో కలిపి రెండు కలిపి పేస్ట్ చేసుకుంటాం అన్నమాట. అందుకని ఆ నీళ్ళను కూడా సపరేట్ చేసి రెండింటిని మనం చక్కగా ఆరబెట్టుకున్న తర్వాత మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని ఆ నీళ్ళు కూడా వేసుకుంటూ మెత్తగా రుబ్బుకోండి. చాలా మెత్తగా రుబ్బుకోండి. ఇంకా దీన్ని మనం వడకట్టడం, మళ్ళీ ఉడకబెట్టడం ఏమీ ఉండవు. ఇవి ఓన్లీ రుబ్బుకోవాలి. ఇలా రుబ్బుకొని తీసుకొచ్చుకున్నాం కదా, కానీ ఈ పేస్ట్ని మనం నిల్వ ఉంచుకోవాలంటే ఇలా ఉంటే కనుక ఇది 3-4 రోజుల్లోనే బూజు వచ్చేసి వాసన వచ్చేస్తుంది. అలా కాకుండా దీన్ని మనం నిల్వ ఉంచుకోవటానికి వెనిగర్, మీరు తక్కువ రేటు వెనిగర్నైనా ఒక బాటిల్ తెచ్చుకున్నారంటే అది చాలా రోజులు వస్తుంది. మనం ఉప్పు ఎంత వేసామో అంత వెనిగర్ని మీరు ఈ పేస్ట్లో వేసుకోండి. వేసుకొని ఈ పేస్ట్లోకి ఈ వెనిగర్ బాగా కలపండి. ఈ వెనిగర్ కలపడం వల్ల మనకి సంవత్సరమే కాదు, ఇంకా ఎక్కువ రోజులున్నా కూడా ఇది పాడవకుండా అలాగే ఉంటుంది. ఏ స్మెల్ రాదు, ఏ బూజు రాదు. బయటే పెట్టుకోవచ్చు, మనం ఫ్రిడ్జ్లో పెట్టక్కర్లేదు, బయటే పెట్టుకోవచ్చు. ఎన్ని రోజులైనా నిలవ ఉంటుంది. మనం సోప్ బదులు, అంటే గిన్నెలు తోమే సోపు బదులు దీన్ని చక్కగా వాడుకోవచ్చు. అన్ని రకాల పాత్రలకి, స్టీల్ ఏంటి, రాగేంటి, ఇత్తడేంటి. ఇదిగో ఇది నేను సంవత్సరం క్రితం చేసిన పేస్ట్. ఇలా కలర్ మారుతుందే కానీ ఏమీ పాడవదు. ఇప్పుడు నాకు అది అయిపోతుంది కాబట్టి నేను మళ్ళీ చేసుకున్నాను. మీరు అర్జెంటుగా గిన్నెలు తోమే సబ్బు అయిపోయినా కూడా దీంతో చక్కగా ఎన్ని గిన్నెలైనా తోమేయచ్చు.
దీన్ని ఒక ప్లాస్టిక్ డబ్బాలో పెట్టుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఎంతో కొంత తీసుకొని చక్కగా దీన్ని వాడుకోవచ్చు. ఇది సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది, ఇది బూజు పట్టదు. దీంతో వెండిని కూడా తోమచ్చు, కానీ జిడ్డు మాత్రమే పోతుంది. మనకి కోల్గేట్ పౌడర్ వచ్చినంత షైన్ అయితే రాదు, మామూలుగా నూనె జిడ్డు మాత్రం పోతుంది. దీన్ని మనకి నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.